పవర్ కోసం పరిపాలన చేయలేదు. ఈరోజు ఇసుక ఎక్కడ పడితే అక్కడ ఇసుక అంట. మీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇసుక దొరకక ఎన్నో కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నారు. డెవలప్మెంట్ అంతా ఆగిపోయింది. ఒక్క ఇల్లు కట్టుకోలేకపోయినారు ఒక రెండు మూడు సంవత్సరాలు ప్రజలు రాష్ట్రంలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఫ్రీ శాండ్, ఉచితంగా ఇసుక ఇస్తున్నారు. ఉచితంగా ఇసుక ఇస్తుంటే దానికి డబుల్ ఛార్జ్ చేస్తున్నారంట. ఎక్కడి నుంచి డబుల్ ఛార్జ్ చేస్తారు? చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క నియోజకవర్గంలో డంప్ యార్డ్ పెట్టాలని చెప్పి చూస్తున్నారు. మరి ఎక్కడి నుంచి ఇసుక అవినీతి జరుగుతుంది అనేది కూడా నిరూపించాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. పేకాట ఆడిస్తున్నారంట. జగన్మోహన్ దగ్గరుండి మీ ఎమ్మెల్యేలు కాదు కదా, అసలే దగ్గరుండి ప్రభుత్వంలో సుఖాలు వస్తాయంట. అంటే పోయినా మీరు మీ ప్రభుత్వంలో తర్వాత మీకు ప్రజలకు సుఖం చూపిస్తాము, ఇప్పుడైతే కష్టమైతే మీరే ఒప్పుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోవాలా, చెడు చేసే వాళ్ళని కూడా గుర్తు పెట్టుకోవాలా. కార్యకర్తలు జోలికి వస్తే ఎవరిని కూడా వదిలిపెట్టము, వాళ్ళ అంతు చూస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ కార్యకర్తలను మీరే ఇబ్బందులు పెట్టినారు, మీ కార్యకర్తలను మీరే హింసించినారు. ఎప్పుడు కూడా మా ప్రాంత, నా ఉదాహరణ చెప్తా, ఆళ్లగడ్డ ప్రాంతంలో ఎప్పుడు కూడా మా అమ్మ నాన్న టైంలో ఉన్నప్పుడు కూడా ఇటువైపు చూడకుండా ఉండే కరుడు కట్టిన అవతల ఫ్యామిలీ కార్యకర్తలు కూడా మా ఇళ్ళ కాడికి వచ్చి పార్టీలు మారినారు. అవినీతి ఎట్లా చేయాలని నేర్పించిందే మీ పార్టీ. పవర్ని ఎట్లా మిస్యూజ్ చేయొచ్చు అని చెప్పి చూపించిందే మీ పార్టీ. తప్పుడు కేసులు ఎట్లా పెట్టచ్చు అని నేర్పించింటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కేసు తప్పుడు కేసులు పెడుతున్నారు, తప్పుడు కేసులు కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారు, నేను అండగా ఉండని చెప్పి నీతులు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ వాళ్ళు మా మీద కేసులు పెట్టి జైలుకు పంపించినప్పుడు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేకపోయినారు? మా మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టినప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించలేదు? అంటే మీకొక న్యాయము, మాకొక న్యాయము.
ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మన జిల్లాలో, మన నంద్యాల జిల్లాలో ఉదాహరణ తీసుకుంటే వాళ్ళ అధికారంలోకి వచ్చిన ఈ తొమ్మిది నెలలు, గత తొమ్మిది నెలల్లో, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లో three not seven attempt to murder సెక్షన్లు వాళ్ళని పెట్టారు, మేమెన్ని పెట్టినాం అనేది ఒక్కసారి బయటికి తీస్తే ఆశ్చర్యపోతారు. ఆల్ ఎస్పీలకి, అందరు ఎస్పీ, అన్ని జిల్లాల ఎస్పీలకి తప్పుడు కేసులు కట్టద్దండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చినారు. చిన్న చిన్న గలాటాలకి త్రీ not సెవెన్లు పెట్టకండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చినారు. నిజంగంటే మీ మీద కక్ష తీర్చుకోవాలా, వైసీపీ నాయకుల మీద ఇబ్బంది పెట్టాలా అని చంద్రబాబు నాయుడు గారు కాదు కదా, లోకేష్ అన్న డిసైడ్ అవుతే మాత్రము వేరేగుండే పరిస్థితి. కానీ ఈరోజు మీ అందరి టైం బాగుంది కాబట్టి ఇంకా మంచి పరిపాలన, ప్రజల పరిపాలన ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా కోరుకుంటున్నాం కాబట్టే ఇప్పుడు కూడా తప్పుడు కేసులు మీ మీద పెట్టకుండా మిమ్మల్ని వదిలేస్తుంది ఈ ప్రభుత్వము. అంతే పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఏమిస్తున్నారు తెలుసా? ఉంది పదే పదే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉంది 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 అని ఎవరికి భరోసా ఇస్తున్నారో, ఎవరికి ఇవ్వాలని అనుకుంటున్నారో, ఆయనకి ఆయనే చెప్పుకోవడానికి, ధైర్యం చెప్పుకోవడానికి మాట్లాడుతున్నారు అనేది కూడా అర్థం కావట్లేదు. వైసీపీ ఇంకా బతికే ఉందని ఆయనే చెప్తున్నాడు. అంటే డౌట్ ఎవరికైనా ఉంటే కదా క్లారిఫికేషన్ ఇచ్చేది. ఎవరికి డౌట్ ఉంది? ఆ మీటింగ్ లో కూడా ఎంతో మందిని కూర్చోబెట్టినాడు.